ఉంది.
ఎక్కడుంది గ్యాస్? రెండు కాఫీ పెడదాం, కాఫీ తాగుతాం మాట్లాడదాం.
ఫోన్ తీసుకొచ్చి దగ్గర పెట్టుకో సార్. ఇదే గ్యాస్.
ఇదేనమ్మా మొత్తం కిచెను.
అవునండి,
కట్ చేయమ్మా.
గ్యాస్ వెలిగిస్తాను.
నీకు ఎప్పుడమ్మా ఇది? అది తీసుకోమ్మా, అది తీసుకుంటా ముందు ఇటు పెడతావు, అది పెట్టి దాంట్లో ఇది తీసుకోమ్మా, దాంట్లో పెడదాం, దాన్ని పాలు వేద్దాం.
ఫస్ట్ గ్యాస్ వెలిగించిన తర్వాత
గ్యాస్ ఇచ్చా, పాలు అలవాటు లేదు కదమ్మా, నేర్చుకోవాలి నేను.
నేను వస్తే
ఎక్కువ పాలు వేసామా?
పర్వాలేదండి, సరిపోతుంది సార్. వాటర్ పోసి ఇప్పుడు ఇలాచి పోయి సరిపోతుంది.
పోయమ్మా, ఎంత కావాలో కరెక్ట్గా. వంకల్లో అడవుల్లో పోయి.
సో ఈ విధంగా రెండో విడతకు సంబంధించి గ్యాస్ సిలిండర్ పంపిణీ అయితే చేయడం అయితే జరిగిందనమాట చంద్రబాబు గారు. సో రెండో విడతలో భాగంగా గ్యాస్ సిలిండర్లు అయితే డెలివరీ అయితే చేయడం అయితే జరిగింది. చేతుల మీదుగా, సీఎం చేతుల మీదుగా, చంద్రబాబు గారి చేతుల మీదుగా మనకి ఈ రోజు రెండో విడత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ ఏపీలో ఉచిత గ్యాస్ సిలిండర్ రెండో సిలిండర్కి సంబంధించి తాజా సమాచారం. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.